హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సొరకాయ పొట్టుతో vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో చాలా అంటే చాలా సింపుల్ అండి. సొరకాయ అంటారు, ఆనమకాయ అంటారు. ఈ పొట్టుని మనం మామూలుగా చాలామంది బయట పడేస్తూ ఉంటారు. సో నేనైతే ఎప్పుడు బయట పడేయనండి. ఎప్పుడు ఇలా snacks కానీ లేదంటే పచ్చడి కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అలాగే సొరకాయ పొట్టుతో మనం దోశలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. త్వరలోనే ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే నేను ఈరోజు సొరకాయ పొట్టుతో vadalu ఎలా చేసుకోవాలో చూపించానండి. క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ సొరకాయ పొట్టుతో snacks ప్రిపేర్ చేయడం కోసం ఇలాగ నేను సొరకాయని కట్ చేసినప్పుడు పైన ఉన్న పొట్టుని నీట్గా తీసుకున్నాను. ఇలా తీసుకున్న పొట్టుని శుభ్రంగా కడిగి ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి మనం snacks ప్రిపేర్ చేసుకోవడం కోసం. అలాగే ఈ సొరకాయ పొట్టుని క్లీన్ చేసేటప్పుడే నేను ఒక 2-3 గంటల ముందే పచ్చిశనగపప్పుని ఒక కప్పు వరకు నానబెట్టుకున్నానండి. ఇది ఒక 3 గంటల పాటు నానితే ఇలాగ 3 గంటల తర్వాత క్వాంటిటీ అనేది డబుల్ అవుతుంది. సో మనం స్టార్టింగ్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటే 2 కప్పుల సొరకాయ పొట్టు ఉండేలాగా తీసుకోండి, పక్క కొలత అనమాట. అలా తీసుకుంటే సొరకాయ టేస్టు పచ్చిశనగపప్పు టేస్టు రెండు కూడా ఈక్వల్గా ఉండడమే కాకుండా ఈ వడలకి మంచి రుచి అనేది వస్తుంది. సో ఇలా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవి శుభ్రంగా వాటర్ ఏమీ లేకుండా చూసుకున్న తర్వాత ఇందులోకి వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని మధ్యకి విరిచి వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లం ముక్కను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అంతేకాకుండా ఒక 4 వెల్లుల్లి రేకుల్ని పైన ఉన్న పొట్టు తీసి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే రాళ్ళుప్పుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పుని కాస్తంత వేసుకోండి. అంతా ఒకసారి కాకుండా ఇలా కొద్దిగా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే కచ్చపచ్చగా గ్రైండ్ అవుతుంది. సో చూడండి, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. సో ఇందులో అసలు వాటర్ మాత్రం అసలు యాడ్ చేయకండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన పచ్చిశనగపప్పును కూడా మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందులో వేసిన ఆనమకాయ పొట్టు కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం శనగపప్పుని నానబెట్టుకునే టైం అనేది చక్కగా మార్నింగే శనగపప్పుని నానబెట్టుకుంటే ఒక 2-3 గంటల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా రెండింటిని కూడా వేసుకోవాలి. సో అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇది మిక్స్ చేసుకునేటప్పుడే మీకు తెలిసిపోతుంది, ఇందులో ఇంకా వాటర్ ఏమీ పట్టదండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి అవసరమైతే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. సో ఇలాగా ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది, vadalu వేయడానికి పర్ఫెక్ట్గా పిండి అనేది ఉంది.
ఇప్పుడు మనం vadalu ఎలా వేసుకోవాలో చూసేద్దాము. మామూలుగా vadalu అనేవి డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటాము. సో నేనైతే ఇది ఆనమకాయ పొట్టుతో చేస్తున్నాను కాబట్టి చాలా హెల్తీ రెసిపీ కాబట్టి దీనిని ఆయిల్ వేసి మరీ ఎక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేసి అన్హెల్దీ చేయకూడదన్న ఉద్దేశంతో ఇలాగా షాలో ఫ్రై లాగా చేసుకుంటున్నాను. సో ఇలా షాలో ఫ్రై చేయడానికైతే నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే యూజ్ చేశానండి. సో ఇలాగ ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ మొత్తం కూడా అప్లై అయ్యేటట్టు చూసుకోండి ఆయిల్ని. మీరు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో డైట్ ఫాలోవర్స్ అయితే ఎక్కువగా ఇలాంటివి ఇష్టపడతారు కాబట్టి నేను సింపుల్గా ఉంటుందని ఇలా ప్రిపేర్ చేశాను. టేస్ట్ కూడా ఏమీ మారదండి, చాలా చాలా టేస్ట్ బాగుంది. సో ఇలాగా వీటన్నింటినీ కూడా మనం వడల షేప్లో చేసేసుకుని వేసేసుకోవడమే. vadalu ఇప్పుడు కూడా మరీ మందంగా వేయకూడదండి, కాస్తంత పలుచగా ఉండేలాగా వేసుకోండి, చక్కగా క్రిస్పీగా వేగుతాయి. సో ఇందులో మనం శనగపప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి చక్కగా ఒక మంచి కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ కూడా వెనక్కి టర్న్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, తక్కువ టైంలోనే చాలా టేస్టీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా అంటే చాలా హెల్తీ, పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే వీటిని తినచ్చు. డైట్ ఫాలోవర్స్ అయితే ఇంకా చూడక్కర్లేదు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినచ్చు. సో ఫైనల్గా కొద్దిగా ఇలాగా ఆయిల్ని మళ్ళీ వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని అలా డ్రాప్స్ లాగా వేసుకున్నాను అంతే. మీరు ఇష్టం లేకపోతే ఇది కూడా స్కిప్ చేసేయచ్చు. సో డైట్ ఫాలోవర్స్ అయితే ఆయిల్ ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ తినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది, దీనికి ఫేవరెట్ అయిపోతారు. సో అన్నింటిని ఇలా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుంటే వేడివేడిగా టీ టైంలో తీసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. సో మనం వీటిని కావాలి అనుకుంటే మార్నింగ్ టైం కూడా తీసుకోవచ్చండి. ఇందులో చాలా తక్కువ ఆయిల్ వేసాం కాబట్టి డైట్ ఫాలోవర్స్ కూడా వీటిని చాలా ఇష్టంగా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో సింపుల్గా ఇవాల్టి snacks రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీరు చేసే సపోర్ట్, మీరు చేసే లైక్ నా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా ఉంటాయండి. నేను చూపించే రెసిపీస్ అన్నీ కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే వాటితోనే, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.